మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. గజేంద్రుని రక్షించడానికి శ్రీహరి వడివడిగా ఎలా వెళ్తున్నారో చక్కగా వర్ణించారు పోతన గారు. తన వెంటన్ సిరి లచ్చి వెంట అవరోధవ్రాతమున్ దాని వెన్కను పక్షీంద్రుడు వాని పొంతను ధనుఃకౌమోదకి శంఖచక్రనికాయంబును నారదుండు ధ్వజనే కాంతుండు రావచ్చిరోయన వైకుంఠపురంబునంగలుగు వారబాల గోపాలమున్. శ్రీహరి వెంట శ్రీదేవి, ఆమె వెంట అంతఃపుర స్త్రీజనము, వారి వెంట గరుడు, ఆతని ప్రక్కనే ధనుస్సు, గద, శంఖ, చక్ర పరికరములు, వాని వెంట నారదుడు, విశ్వక్సేనుడు బయలుదేరగా వారి వెంట రయ్యమని వైకుంఠములోనున్న వారందరూ కూడా ఆబాల గోపాలముగా వెంబడించారుట. తన వేంచేయు పదంబు వేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపముల్ వినెను మృత్యులు మృత్యులించిరో ఖలుల్ వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతానగరిపై దండెత్తెనో భక్తులంగని చక్రాయుధుడేడి చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్. విష్ణువు వ్రేళ్లలో చిక్కుకున్న తన పైట చెంగును కాపాడుకుంటూ ఆయన వెనువెంటనే సాగిపోవుచున్న లక్ష్మీదేవి ఈ విధంగా అనుకుంటోందిట. స్వామి తాను వెళ్ళుచున్నదెక్కడికో ఎందుకో కూడా చెప్పకుండా ఇంత వేగముగా వెళ్తున్నాడేమిటి? ఎవరైనా అనాథ స్త్రీజనుల ఆర్తనాదమును విన్నాడా? దుర్మార్గులైన చోరులేమైనా దొంగిలించారా? లేక దుష్టులెవరైనా వేదములను అపహరించారా? రాక్షసి మూకలు దేవతల నగరముపై దండెత్తారా ఏమి? దైవద్వేషులైన ఎవరైనా విష్ణువేడి చూపుడని భక్తులను ధిక్కరించి హింసిస్తున్నారా ఏమి అని ఆలోచిస్తూ వెళుతోందిట. స్వస్తి ససే.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.